హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ వీడియోలో నామసుద్దతో కొన్ని చిట్కాలు చూద్దాము. Nama sudda వలన మనకు చాలా ఉపయోగాలే ఉన్నాయి. అవేంటి వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఇలాంటి ఒక బాక్స్ తీసుకోండి. ఆ తర్వాత కొన్ని నామసుద్దలు కూడా తీసుకోండి. ఈ నామసుద్దలన్నింటినీ బాక్స్లో వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఈ నామసుద్దలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. నామసుద్దలో కూడా ఒరిజినల్ డూప్లికేట్ ఉంటాయి. ఒరిజినల్ నామసుద్దలు అయితే ఇలా వాటర్ వేయగానే చేతికి ఇలా అంటుకుంటుంది. డూప్లికేట్ అయితే గట్టిగా ఉంటాయి, అసలు కరగదు. చూడండి, ఒరిజినల్ నామసుద్దలు వాటర్ వేసిన వెంటనే చేతికి ఎలా అంటుకుంటుందో చూసారా, వెంటనే నానిపోతాయి. అదే డూప్లికేట్ నామసుద్దలు అనుకోండి అసలు కరగవు, చాలా గట్టిగా ఉంటాయి. నామసుద్దలన్నీ ఇలా నీట్గా కరిగిపోయిన తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి. దీన్ని మనం రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ది ఏంటంటే మనకు బాగా వేడి చేసేసినప్పుడు పొట్టలో నొప్పి వస్తుంది కదా, అప్పుడు ఇలా నామసుద్దని కరిగించుకుని పొట్ట మొత్తం అప్లై చేసుకోవాలి. వెంటనే నొప్పి తగ్గుతుంది. నామసుద్దలో చలవ చేసే గుణం ఉంటుంది, అందుకే కడుపంతా చల్లగా అయ్యి నొప్పి వెంటనే తగ్గుతుంది. ఇది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా చేయొచ్చు. చిన్నపిల్లలకైతే ఇంకా త్వరగా రిలీఫ్ ఇస్తుంది. బాగా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఒక్కొక్కసారి చాలా గట్టిగా ఏడుస్తారు. మనమంటే నొప్పి వస్తుందని చెప్పేయగలం కానీ వాళ్ళు ఏం చెప్పలేరు కదా, అలా ఏడుస్తూ ఉంటారు. ఒంట్లో బాగా వేడి చేసేసినప్పుడు అలా నొప్పి వస్తుంది, అందుకనే వాళ్ళు ఏడుస్తారు. అప్పుడు ఇలా చిన్నపిల్లల పొట్టకి నామసుద్ద మొత్తం అప్లై చేసేస్తే చాలా ఫాస్ట్గానే రిలీఫ్ వస్తుంది. వాళ్ళు ఏడుపు కూడా చాలా ఫాస్ట్గానే ఆపేస్తారు. ఇవన్నీ నాకు ఎలా తెలిసాయి అంటే మా తమ్ముడిని మేము చిన్నప్పటి నుంచి చూసాం కదా, వాడితోని ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అయిపోయాయి. మా తమ్ముడు కూడా చిన్నప్పుడు అప్పుడప్పుడు ఏడుస్తూ ఉండేవాడు. అప్పుడు మా మమ్మీ టిప్ యూజ్ చేసేవారు. అప్పుడు మా తమ్ముడు వెంటనే ఏడుపు ఆపేసేవాడు. అంటే వాళ్ళకి బాడీలో హీట్ చేసేసి నొప్పి వస్తుందంట, అప్పుడు అలా ఏడుస్తారు. మనకు కూడా ఒక్కొక్కసారి బాగా ఒంట్లో వేడి చేసేసినప్పుడు కడుపులో నొప్పి వస్తుంది. అలాగే ఒంట్లో వేడి చేసేయడం వల్ల గ్యాస్ వచ్చేసి గ్యాస్ పెయిన్ కూడా వచ్చేస్తుంది. అప్పుడు మనం కూడా ఇలాగే నామసుద్దని కరిగించుకుని పొట్ట మొత్తం అప్లై చేసుకుంటే వెంటనే రిలీఫ్ ఇస్తుంది. నిజంగా ఇది రాసుకున్న తర్వాత చాలా చల్లగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా పెయిన్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అలాగే ఈ నామసుద్దని ఇంకొక విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు, అదేంటో చూద్దాం రండి. ఇలా చాలా మందికి వరండా మొత్తం టైల్స్ ఉంటుంది కదా, మనకేమో డైలీ తుడుచుకొని ముగ్గు వేసుకుంటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇలా మామూలుగా సుద్దతో వేసేస్తే అసలు కనిపించదు, మనం వేసామన్న పేరుకి వేయడమే తప్ప అసలు వేసామో లేదో కూడా తెలీదు. అందుకే నామసుద్దని కరిగించుకొని ఇలాంటి ఇయర్ బడ్ ఒకటి తీసుకొని దీంతో ముగ్గు వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇలా ఇయర్ బడ్తో మనకు నచ్చిన డిజైన్స్ వేసేసుకోవడమే. ఫస్ట్ వేసినప్పుడు అంత కనిపించదు కానీ ఆరిపోయిన తర్వాత మాత్రం చాలా నీట్గా కనిపిస్తుంది. మీకు ఆరిపోయిన తర్వాత కూడా క్లియర్గా చూపిస్తాము. ఇలా వేసుకుంటే టైల్స్ మీద కూడా చాలా నీట్గా ముగ్గు కనిపిస్తుంది. మనకు ముగ్గు వేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అలాగే చాలా నీట్గా కూడా ఉంటుంది. పూర్వకాలంలో అయితే ఇల్లంతా అలికి ఇలా సున్నంతో ముగ్గులు వేసేవారంట. అప్పట్లో ఈ టైల్స్ లాంటివి ఏం లేవు కదా, అన్నీ మట్టిల్లులే. ఇల్లంతా మట్టితో అలికి సున్నంతో ముగ్గులు వేసేవారంట. ఇలా నామసుద్దని కరిగించుకొని బాక్స్లో వేసుకుని పక్కకు పెట్టేసుకుంటే మనం డైలీ తీసుకొని ముగ్గు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం ఏదో పేరుకి ముగ్గు వేసాంలే అని కాకుండా చాలా నీట్గా ఉంటుంది. మనకు కూడా చూడగానే చాలా బాగా అనిపిస్తుంది. ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మనకు కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇలా కాకుండా నార్మల్గా సుద్దతో పెట్టేస్తే అది అసలు కనీ కనిపించినట్టు ఉంటుంది. పోనీ ముగ్గుతో వేసుకుందామా అంటే అది ఉండదు, అందంగానే ఉంటుంది కానీ చెరిగిపోతుంది. అలాగే ఆ ముగ్గు తొక్కి ఇంట్లోకి వెళ్ళడం వల్ల ఇల్లంతా ముగ్గు అయిపోయి చాలా చిరాకు అయిపోతుంది. అందుకే ఇలా నామసుద్దని తడుపుకొని ఇలా మనకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, మనకు కూడా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలా చేయొచ్చని మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.
నాకైతే ఇలా చేస్తారని మా అమ్మ ఇప్పుడు చెప్పే వరకు కూడా తెలీదు. మనం డైలీ ఇలా ముగ్గు వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని పక్కకు వేసేసుకుంటే మళ్ళీ తీసుకుని వేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఆరిపోయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం ఇదే కనుక నార్మల్ సుద్దతో వేస్తే అసలు కనిపించదు. చూసారా ఇలా వేయడం వల్ల ఎంత నీట్గా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. ఈ టిప్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ఈ వీడియోలోనే ఇంకొక టిప్ కూడా చూద్దాం రండి. మనం ఇలా చపాతీ పిండి, మైదా పిండి, వరి పిండి ఇవన్నీ స్టోర్ చేసుకుంటాం కదా. వీటి మనం ఇలా స్టోర్ చేసుకుని ఉంచుకున్నప్పుడు వీటిల్లో తెల్ల పురుగులు, పెంకు పురుగులు అవన్నీ పట్టేస్తాయి. తెల్ల పురుగులు, పెంకు పురుగులు అవేమీ రాకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం రండి. మనం బిర్యానీలో వేసే బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, అవి తీసుకొని పిండిలో వేసుకోవాలి. మనం పిండిని బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకుంటాం కదా, ఆ బాక్స్లో ఇలా రెండు మూడు బిర్యానీ ఆకులు పెట్టేసుకోవడమే. ఇలా పెట్టడం వల్ల తెల్ల పురుగు కానీ పెంకు పురుగు కానీ ఏమీ పట్టదు, చాలా నీట్గా ఉంటుంది. ఇలా మనం ఏ పిండి అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పిండిలో వేసుకోవాలి. అలాగే కొన్ని లవంగాలు కూడా తీసుకొని పిండిలో వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని షెల్ఫ్లో పెట్టేసుకోవడమే. ఈ టిప్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.